అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేసుకోండి. ఇవి ఏంటనుకుంటున్నారు? ధాన్యం అండి. ఇవన్నీ కూడా ఎండేసాము. ఇక్కడ ఎన్ని ఎండేసామో తెలుసా? ఇవన్నీ కూడా బయట లోపల మొత్తం నిండిపోయి, అలాగే బోల్డన్ని వేస్ట్ కూడా అయిపోయి, ఇక్కడే పండించిన పంట మన చేతి వరకు వచ్చినంత వరకు కూడా ఎవరికి కూడా నమ్మకం ఉండదు. అలాగనే రైతు పని అనేది చాలా మంది వదిలేస్తున్నారండి. అంటే పొలం ఉన్నా సరే ఏదో మనసొప్పక ఇప్పుడు అంటే మా నాన్న వాళ్ళ తరము అంతకు ముందు ఉన్నారు కదా, వాళ్ళైతే ఓపికగా చేసుకుంటున్నారు. వాళ్ళకి అసలు మా నాన్న కూడా మొన్నటి వరకు చేసేవాడండి పొలం పని అనేది. అంటే ఇప్పుడు నాన్నకి ఎప్పటి నుంచి డ్యూటీ అయితే ఉంది, కానీ మాకు కొంచెం పొలం ఉండడంతో బయట వాళ్ళకి ఇవ్వకుండా డ్యూటీ చేసుకొని వెళ్ళి ఆ పొలం చేసుకొని వచ్చినప్పటికీ చాలా ఇదైపోయేవాడు అనమాట. అంటే రెండు పనులు అంటే కష్టమే కదా, ఎవరికైనా సరే కష్టమే, అసలు ఈ పని ఆ పని అని. అందుకనే వేరే వాళ్ళకి ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుందండి వాళ్ళకి అప్పచెప్పారు. వాళ్ళు పండించి ఎన్నో కన్నా ధాన్యం అనేది మనకి సంవత్సరంకి పండుతాయి కదా, పండినప్పుడే కొన్ని ధాన్యం అనేవి ఇచ్చేస్తారు. అయితే ఇలా అనేవి చేస్తున్నారు కదా, ఇలా రైతు పని ఎవరికైనా ఐడియా ఉందా? ఎవరికైనా వచ్చా? అంటే ఇప్పుడున్న 90s కిడ్స్కి అర్థమైపోయింది అనుకుంటా అందరికీ కూడా. మా తమ్ముడికైతే అస్సలు ఐడియా లేదండి. చూడండి ఆడు, మా బాబు ఇంకా ఎత్తుతున్నంటే వాడంచే మాస్క్ పెట్టుకొని దాన్ని మెత్తని చెప్పాడు. వాడు కూడా ముక్కుకి మా ఇది క్లాత్ అయితే కట్టుకున్నాడు. ఏమంటే డస్ట్ అలర్జీ అంట వచ్చేస్తుంది అని. అయితే ఇక్కడ కొంచెం దాన్ని మెత్తగా లాస్ట్లోను కొంచెం ఇసుకలాగా ఉంటుంది. అయితే వాటిని చెరిగాను. మా నాన్న అంటున్నాడు, మిల్లులో వేసిస్తే ఇసుక కాదు రాళ్ళు కాదు ఏం ఉండవమ్మా, వాటికి వేటికి అవే సపరేట్ అయిపోతాయి, నువ్వేం కష్టపడిపోకక్కర్లేదు, పక్కన కూర్చొని శుభ్రంగా అలా చూస్తుందని చెప్పారు. కానీ నేను కూడా కొన్ని కొన్ని ధాన్యం అవన్నీ కూడా ఎత్తాను. కానీ వీడియో క్లిప్పింగ్ అనేది కొంచెం తీయాలి కదండి, అందుకనే నేనైతే తీస్తున్నాను. కాకపోతే ఇవి సంవత్సరం పాటు ఎలా నిల్వ ఉంచాలి అంటే కొంతమంది కొంచెం కొంచెం ఆడించుకుంటారు. అలా కాకుండా ఒకేసారి ఆడించుకుంటాము మేమైతే మాత్రం. అవి ఆడించుకున్న ధాన్యాన్ని సంవత్సరం అంతా బియ్యం సరిపోతాయి కదా, అవి ఎలా పాడైపోకుండా ఉండాలి అని అంటే ఏమేమి వాడాలి అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను, అందుకనే మిస్ అయిపోవద్దు. ఇక్కడైతే మొత్తం ఎత్తేస్తున్నామండి. మేఘాలు కూడా సాయంత్రం అయింది కదా అవుతున్నాయి. ఆ ఫ్లెక్సీ కూడా మా తమ్ముడిది, అది ఎత్తినంత వరకు మాకు తెలియలేదండి వాళ్ళ ఫ్లెక్సీ పైన దాన్ని మెండేశారని. అయితే అయిపోయిన దానికి ఇంకెందుకులే, 3 నెలలు అయిపోయింది ముచ్చట, 3 నెలలు అయింది ఆడు పెళ్ళి అయి పాపము.
అప్పుడే ఫ్లెక్సీ అనేది అలాగేసారు. అది కూడా జ్ఞాపకార్థంగా దాచుకుంటారా చెప్పండి. మా ఊరు సైడ్ అయితే మాత్రము అలా వేసేసి, అంటే పరదాలు గట్రా ఉన్నాయి కానీ సరిపోలేదు. ఇన్ని ధాన్యమన్నీ ఒకేసారి వేసాం కదా, ఇంకెందుకులేని అది కూడా వేసేసి దానిపైన కూడా ఎండేసారు. ఇంక మా అమ్మ అంటుంది, ఇదేనా ఇంక మా ఇంటి పైన రేకుల పైన కూడా ఒకటి వేసామే, వర్షం పడితే లోపలికి రాకూడదనని. అలాగుంటదండి మా ఊరు సైడ్ అయితే ఇలా కూడా యూజ్ చేస్తారనమాట, బైకుల మీద కప్పడం ఇలా టీట్ల మీద గట్రా. అయితే ఇప్పుడు అవి అయిపోయింది కదా, ధాన్యం అయితే సాయంత్రం మూటలు కట్టేసి ఇంటి లోపల పెట్టేసాము. ఇప్పుడు నెక్స్ట్ డే ఉదయం అనేది ఇలా ధాన్యం అనేది మిల్లుకి పట్టుకొచ్చేసాం మన ఆటో మీద. ఇవి 10 బస్తాలు, మాకు 5 బస్తాలు, నాన్నలకి 5 బస్తాలు. అయితే మేము ఇలాగా శ్రీకాకుళం వెళ్ళిపోతాం అన్నమాట. ఇక్కడ నుంచి తిలార్ నుంచి ఆటో మీద పట్టుకొచ్చాం కదా, ఇక్కడ నుంచి ఈ నర్సంపేటలో ఆడిస్తున్నాము. ఈ నర్సంపేట నుంచి అమ్మ నాన్న వచ్చాడు, నాన్న నుంచేమో తిలారు పట్టుకెళ్ళిపోతాడు. మేము ఇంకెందుకులేనని మా బాబు కూడా స్కూల్ సెలవే గాని ఇక్కడ ఆర్చరీ అకాడమీ ఉంది కదండి, మరి అది క్లాసులు అయితే వేస్ట్ అయిపోతున్నాయి, మళ్ళీ ఒక 2 రోజులు పోయినాక మళ్ళీ రావచ్చు కదా అని మళ్ళీ ఈ బియ్యం అవన్నీ కూడా ఎక్కడ సర్దాలు ఏంటో మా వారికి కరెక్ట్ గా తెలీదు. చెప్తే సర్దుతారు కానీ ఎక్కడ ఏంటనేది ప్లేస్ అనేది చూపించాలి కదా, అందుకని నేను కూడా ఇలా వచ్చేస్తానని ఉదయాన్నే వచ్చేసాము. మిల్లుకైతే మాత్రం ఇక్కడ ఆడిస్తున్నారండి ధాన్యం అనేవి. ఇవన్నీ కవ్వలే. ఈ ఆటోలో కూడా బోల్డన్ని పడిపోయాయండి. నేను అదే అనుకుంటున్నాను, ఇలా వేస్ట్ అయిపోయి ఎంతవరకు అసలు ఇక్కడే ఇన్ని వేస్ట్ అవుతున్నాయి అంటే పండించిన వాళ్ళ దగ్గర పంట వాళ్ళు నూర్చిన దగ్గర ఎగరేసిన దగ్గర అన్ని కూడా ఉంటాయి కదా, ఇవన్నీ కోత గట్రా. మీకు ఎవరికైనా ఐడియా ఉందండి పొలం పని అనేది? నాకైతే చిన్నప్పట్లో వెళ్ళేదాన్ని, అంటే కోత కోసిన తర్వాత లేకేరడానికి గట్రా మా నాన్నమ్మ పెట్టుకొని వెళ్ళేది. బాగుండేది అప్పట్లోనే బాగుండేది. అసలు చెప్పాలంటే చిన్న చిన్న పనులే, మరి పెద్దగా ఏం లేదు. అంటే నేను ఒక 10th class అలా అంతవరకు ఉంచితే మొత్తం పనులన్నీ వచ్చిందును. నేనైతే మాత్రం 5th class వరకే మా నాన్నమ్మ దగ్గర ఉన్నాను కదా, నాకు కొంచెం కొంచెం పనులే వచ్చు. తర్వాత మా నాన్నల దగ్గరికి వచ్చాను అనమాట. ఇక్కడ తిలారులోన నాన్నకి జాబ్ కదా, ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడే అన్ని చదవడము, పెళ్లి అన్ని కూడా ఇక్కడే అయ్యాయి కాబట్టి నాకు అంతగా పొలం పని అంతగా టచ్ లేదు. కానీ ఐడియా అయితే ఉంది, వెళ్ళేదాన్ను, అన్ని చేసేదాన్ను, అన్ని నాకు తెలుసు. పొలము ఉడుపు, కోత అన్ని ఓవలు ఎత్తడం, మళ్ళీ నూర్పు నూర్చడం అవన్నీ కూడా తెలుసు. ఇప్పుడున్న పిల్లలకి ఎవరికి తెలియదండి. కానీ మా బాబుకి ఇంట్రెస్ట్ అండి. చూసారు అక్కడ దాన్ని మెత్తుతున్నాడే గాని మా బాబు కూడా వచ్చాడు ఎత్తడానికి, మూటలు ఎత్తడానికి, అన్నిటికి. మీరు ఈ వీడియోలో అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది వాడికి ఇష్టం అన్నమాట. వాళ్ళ తాతలాగే అనుకుంటా. మా మాయ కూడా ఎప్పుడు చనిపోయినంత వరకు కూడా పొలం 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 అనుకునే ఉండేవాడు అండి. అసలు పొలం పనే చేసేవాడు. అసలు నిజంగా అప్పుడున్నోళ్ళకు ఉన్నంత ఓపిక ఇప్పుడు లేదు. నిజం చెప్పాలంటే ఇప్పుడు మన పంట మనమే పండించుకొని తినే రోజులు కూడా వచ్చేస్తాయేమో. ఇప్పుడున్న రైతులు తరం అయిపోయాక, ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు కదండి, మా నాన్న తరము, మా నాన్న ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటదండి, ఇప్పుడు ఈ తరం అయిపోయినాక మనం తినే తిండి ఎవరు పండిస్తారు? మనకు చిన్న చిన్నవి మన పెద్దగా రాదు మనకే. ఇంక మన పిల్లలకి ఎలాగా వాళ్ళు వాళ్ళు ఎలా తింటారు? వాళ్ళు తిన్నంత వరకు ఫుడ్ ఎలా ఎవరికి పండించుకుంటారు అనే చిన్న ఆలోచన. అంతే, ఇంకేం లేదు. కాకపోతే ఇప్పుడు మన స్కూల్కి పంపిస్తున్నాం కదండి చదువు నేర్చుకోవడానికి. ఫ్యూచర్లో పంట పండించుకోవడానికి కూడా మనం స్కూల్కి పంపించవలసి వస్తుంది. ఆల్రెడీ అలాంటివి అయితే దిగిపోయాయండి. ఇంకా మన సైడ్ అయితే దిగలేదు కదా, ఇంకా అలా రాకూడదని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ మాటల్లోని పడిపోయి ఇక్కడైతే ప్యాకింగ్ అయిపోతుంది. కొంచెము 25 కేజీల మూటలు అనేవి నేను తెచ్చుకున్నాను కదా, అంటే కవర్లు తెచ్చుకున్నాను. ఇక్కడైతే బియ్యం అనేది ధాన్యం మారిపోయి ఇప్పుడు బియ్యం అయితే వచ్చేస్తుంది. ఇక్కడ రెడీగా కాటా ఉంది. అక్కడ కాటా పైన ఒక అంకెం పెట్టేసుకొని దాంట్లో కొంచెం కొంచెం వేపాకులు వేసుకొని అలాగే బిర్యానీ ఆకులు వేసుకొని 25 కేజీలు అయినాక కింద దించేసి ప్యాకింగ్ చేయించేస్తున్నాము. ఎందుకంటే నేను మా నాన్న ఈ మిషన్ దగ్గర వెయిట్ మిషన్ ఉంటది కదా, అక్కడైతే ఉండి కొంచెం కొంచెం అయితే పడుతున్నాము. కొంచెం కొంచెం అంటే 25 కేజీలు 25 కేజీలు లేక ఒక మూట నిండిపోతే ఒక మూట మా నాన్న దించేస్తున్నాడు. ఇంకొక కవర్ అయితే పెట్టకాలి కాబట్టి ఇద్దరైతే ఇక్కడ ఉండాలి. ఇంకొక అతను అదే ఆటో అతను మా వారు ఇంక వేరే మా బియ్యం అయితే అయిపోయాయి కదా, ఇప్పుడు మా అమ్మలు అయితే వేస్తున్నారు. వాళ్ళు అయితే వేసాక వాళ్ళు వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు, మేము పట్టుకొచ్చేసాము. ఇప్పుడైతే మా ఇంటికైతే వచ్చేసాను. ఇక్కడైతే కింద నుంచి పై వరకు మోసుకొస్తున్నారండి మా వారును మా ఆటో అబ్బాయి అయితే పై వరకు తీసుకొచ్చి ఇక్కడ వేసేసారు. ఇక్కడ నుంచి మన లోపల మేము వేసుకెళ్తున్నాము. నేను మా బాబు ఇద్దరం కూడా వేస్తాము. ఇవన్నీ కూడా వెయిటింగ్ హాల్ అయితే వేస్తాం. తర్వాత వన్ బై వన్ సర్దుకోవచ్చు. అయితే అనుకుంటారేమో ఇంత కష్టపడి ఇంతలా చేయాలా, బయట నుంచి కొనుక్కోవచ్చు కదా అని. అలాగే కొద్ది రోజులు అయితే కొనుక్కున్నామండి, కొనలేదని కాదు. కానీ బయట బియ్యం అనేవి బాగోట్లేదు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఇవి అనుకోండి ఆడించిన బియ్యం కదా, పంట బియ్యము, అందులోన బయట అనుకోండి పాలిష్ చేసేస్తారు ఫుల్గా. ఇవైతే మన ఇష్టమే, వన్ పాలిష్ వేసాము, బియ్యం ఎక్కువగా వేస్ట్ అవ్వలేదు, అదంటే నూకలు ఎక్కువగా రాలేదు, బాగానే వచ్చాయి. 5 బస్తాల ధాన్యంకి 25 కేజీలు 10 వచ్చాయండి. ఇవైతే 1 ఇయర్. ఇక్కడ మేము కాస్ట్ చూడలేదు, కష్టము చూడలేదండి. మెయిన్ ఏంటంటే క్వాలిటీ ఫుడ్ తిన్నామా లేదా అని. వైట్ రైస్ కూడా తినకూడదు అంటారు, అలాగే అంటారులేండి. మరి ఏం చేస్తాం, ఇవి అలవాటు అయిపోయింది కాబట్టి అన్నం తినలేకపోతే అసలు ఉండలేము. అయితే ఇప్పుడు ఇలా తెచ్చుకున్నాం కదా, 1 ఇయర్ పాటు వచ్చేస్తాయి కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు కూరలో సమయంకి లేకపోయినా సరే కొంచెం రైస్ పెట్టుకొని ఇంత రవ్వ పచ్చడి వేసుకొని తినుకున్నా ప్రశాంతంగా ఉండొచ్చు. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్.